ప్రతిధ్వనికి స్వాగతం. హోరాహోరీ ప్రచారం, పోటాపోటీ ఎత్తులు పై ఎత్తులతో రాష్ట్రంలో రాజకీయం పూర్తి స్థాయిలో హీటెక్కింది. అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన కొద్ది రోజుల్లోనే జరుగుతున్న ఈ ఎన్నికల్లో పార్టీలన్నీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ తన బలాన్ని మరోసారి ప్రదర్శించుకోవాలని ఉవ్విళ్ళూరుతుండగా, పోయిన పట్టును తిరిగి సాధించుకోవాలని భారత రాష్ట్ర సమితి భావిస్తుంది. అదేవిధంగా రెండు పార్టీల అంచనాలకు అందని విధంగా రెండంకెల స్థానాలు సాధించి తమ శక్తి ఏంటో చూపించాలని భారతీయ జనతా పార్టీ ప్రయత్నిస్తుంది. మొత్తం మీద ఈ పోరులో ఏ పార్టీ ఎక్కడ ఉంది, నామినేషన్ల ఘట్టం కొలిక్కి వస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయి తారాస్థాయికి చేరిన ఈ వాతావరణంలో ఏ పార్టీ ఎలాంటి సమీకరణలు, ఎలాంటి వ్యూహాలను అనుసరిస్తుంది, పోలింగ్ తేదీ నాటికి ఇవన్నీ కూడా ఎలాంటి మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది అనే అంశాలపైన ఇప్పుడు ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ అంద సత్యం గారు, సామాజిక రాజకీయ విశ్లేషకులు, ఎం కోటేశ్వరరావు గారు, సీనియర్ పాత్రికేయులు. సార్ సత్యం గారు, రాష్ట్రంలో రాజకీయం పూర్తి స్థాయిలో వేడెక్కింది, హోరాహోరీగా పోరాడుతున్నాయి మూడు ప్రధాన పార్టీలు కూడా. ఈ ప్రధాన పార్టీల సమీకరణలు ఏ విధంగా కనిపిస్తున్నాయి మీకు?
అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించడంతో బలాబలాల స్థితిగతులు తెలిసిపోయాయి. దాన్ని అనుసరించి బీఆర్ఎస్ తన రాజకీయ పలుకుబడి పెంచుకోవటమే కాకుండా అస్తిత్వ సమస్య కూడా ఎదుర్కొంటుంది. కాబట్టి ఈసారి పార్టీ నిలదొక్కుకోవాలంటే కొన్ని సీట్లు గెలవటం, ఓటింగ్ శాతాన్ని నిలబెట్టుకోవటం అనేటువంటి పరిస్థితుల్లో ఇవాళ బీఆర్ఎస్ ఉంది. అట్లాగే bjp అసెంబ్లీలో ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా తక్కువ రిజల్ట్స్ వచ్చింది. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లో దానికి అడ్వాంటేజ్ ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా bjpకి మైక్రో లెవెల్ ఎలక్షన్లో పోతే డిసడ్వాంటేజ్ ఉంటుంది, మ్యాక్రో లెవెల్ అంటే పార్లమెంట్ ఎలక్షన్లో పోతే అడ్వాంటేజ్ ఉంటుంది. కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్లో పోయినసారి కూడా 4 సీట్లు వచ్చాయి. అందుకని ఈసారి అంతకు మించిన పర్ఫార్మెన్స్ చూపెట్టి రాష్ట్రంలో ద్వితీయ శక్తిగా ఆవరించాలన్నటువంటి ఉద్దేశంలో ఇవాళ bjp ఉంది. కాంగ్రెస్ వచ్చిన విజయాన్ని సుస్థిరం చేసుకొని జాతీయ స్థాయిలో తన కాంపోజిషన్ని, Telangana నుంచి వచ్చేటువంటి కాంట్రిబ్యూషన్ని పెంచాలన్నటువంటి పరిస్థితిలో ఉంది. కాంగ్రెస్ మేము 14 గెలవాలన్నటువంటి తాపత్రయం ఉంది. bjp మేము 12 గెలుస్తామన్నటువంటి తాపత్రయం ఉంది. బీఆర్ఎస్ కూడా అదే ప్రయత్నం చేస్తున్నది. సరే, రాజకీయ ఎత్తుగడలో భాగంగా ఉన్నదానికన్నా ఎక్కువ వస్తాయని చెప్పుకోవటం సహజం.
Yes.
కానీ వాళ్ళ ప్రతిపక్షాల మధ్య దరిదాపు నిట్ట నిలువున చీలుకొచ్చేటువంటి పరిస్థితి అవుపడుతుంది bjp బీఆర్ఎస్ మధ్య.
Okay.
దాంట్లో భాగంగా కాంగ్రెస్ అసెంబ్లీలో వచ్చినటువంటి ఓటింగ్ 40% ఒక 2-3% పెంచుకున్నా వాళ్ళు 10 సీట్లు దాటేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఓటింగ్ శాతాన్ని పెంచుకోవటానికి, ప్రజలను అట్రాక్ట్ చేయడానికి రకరకాలైనటువంటి ఎన్నికల ప్రణాళికలే కాకుండా వ్యూహాలు, ఎత్తుగడలు, సామాజిక సమీకరణలు వీటన్నిటిని బట్టి ప్రయత్నం జరుగుతూ ఉంది.
Yes sir. Okay sir.
తర్వాత కాంగ్రెస్కు జాతీయ నాయకులతో పాటు రేవంత్ రెడ్డి ఒక చోదక శక్తిగా ఉన్నారు. తర్వాత bjp కి జాతీయ నాయకులతో పాటు కిషన్ రెడ్డి నాయకత్వం వహిస్తున్నాడు. బీఆర్ఎస్కి యథావిధిగా kcr మళ్ళీ జనంలో పోతే అసెంబ్లీ రిజల్ట్స్ని మించి ఏమైనా వస్తుందేమన్నటువంటి తాపత్రయంలో బీఆర్ఎస్ ఉంది. కాబట్టి ఏదేమైనా అసెంబ్లీ ఓటింగ్ శాతాన్ని చూస్తే కాంగ్రెస్ అడ్వాంటేజ్ కొనసాగే విధంగా, పార్లమెంట్లో కూడా కొనసాగే విధంగా మనకు అవుపడతా ఉంది.
Okay sir. Okay okay sir. Okay Koteswara sir, Satyam గారు అన్నట్టుగా మొత్తం ఈ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు, ఆ ఓట్ల శాతాన్ని ప్రాతిపదిక చేసుకుని పార్టీలన్నీ కూడా వ్యూహాలు, బలాలను చూపించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. మీ విశ్లేషణ ప్రకారం, మీ పరిశీలన ప్రకారం ఏ పార్టీకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు?
గడిచినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఉన్నటువంటి వాతావరణం వేరు, ఇప్పుడు ఉన్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఉన్నటువంటి వాతావరణం కూడా చాలా భిన్నమంగా మనకి కనిపిస్తా ఉంది Telangana ముఖ్యంగా. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలకు ముందు మాదే అధికారం అన్నట్టుగా bjp చేసినటువంటి రాజకీయ ప్రచారం కానివ్వండి, హైప్ ఏదన్నా కానివ్వండి, అది వాస్తవం కాదు, దానికి బలం అంత లేదు అనేటువంటిది వచ్చినటువంటి ఓటింగ్ శాతం కానీ సీట్లు కానీ స్పష్టం చేసింది. గత పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ అనేటువంటిది 29%, 28, 29% ఓటింగ్ తెచ్చుకున్నప్పటికీ దానికి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ మళ్ళా గెలుస్తుందా లేదా అనేటువంటి ఒక వాతావరణం. కానీ ఇవాటికి వచ్చేసరికి bjp అనేటువంటిది బలంగా లేదు అనేటువంటిది అసెంబ్లీ ఎన్నికలు 3-4 నెలల క్రితమే నిరూపించాయి కనుక కాంగ్రెస్ తన ఓటింగ్ శాతాన్ని 40% పెంచుకుంది. రెండోది బీఆర్ఎస్ ఓటింగ్ శాతం 38% నుంచి ఇంకా తగ్గుతుంది తప్ప పెరిగేటువంటి అవకాశం లేదు. అందువలన కాంగ్రెస్ ఈ ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో కనుక ఒక 4 లేక 5% ఓట్లు పెంచుకున్నప్పటికీ దానికి వచ్చేటువంటి డివిడెండ్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మన దేశంలో ఉన్నటువంటి ఎన్నికల యొక్క తీరుతెన్నులు, ఓటింగ్ ప్యాటర్న్ ఇవన్నీ చూసినప్పుడు కూడా సింగిల్ బిగ్గెస్ట్ పార్టీగా ఉండి మిగిలినటువంటి రెండు ప్రధాన ప్రత్యర్థులు ఓట్లను చీల్చుకున్నప్పుడు ఎక్కువ అడ్వాంటేజ్, ఎక్కువ సీట్లు రావడం అనేటువంటిది ఒక ప్యాటర్న్. ఇప్పుడు కేంద్రంలో గతంలో గత రెండు ఎన్నికల్లో bjp కూడా అట్లాగే వచ్చిన ఓట్ల శాతం కంటే సీట్ల శాతం ఎక్కువగా వచ్చింది. అదే పరిస్థితి ఇప్పుడు Telangana లో కూడా పునరావృతం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆ అడ్వాంటేజ్ ని కాంగ్రెస్ తీసుకోవచ్చు అనేటువంటిది నా అభిప్రాయం.
ఓకే okay okay sir.
ఇవాళ ఉన్నటువంటి ప్యాటర్న్ ప్రకారం కాంగ్రెస్ ప్రధానమైనటువంటి శక్తిగా, మిగిలినటువంటి 2-3 స్థానాల కోసం bjp, బీఆర్ఎస్ పోటీ పడుతున్నట్లుగా నేను భావిస్తున్నాను.
Yes ఓకే సార్. సత్యం గారు, అంటే ఈ లోక్సభ ఎన్నికల్లో ఓటర్లను ప్రభావితం చేస్తున్నటువంటి అంశాలు ఏంటి? అంటే ప్రతి సందర్భంలోనూ కూడా మనం ఇటీవల ఇప్పటివరకు కూడా అసెంబ్లీ ఎన్నికలతో పోల్చుకొని ఈ ఎన్నికలను చూస్తున్నాం కాబట్టి ఈ ఓటింగ్ ఫ్యాక్టర్స్ అనేటివి అసెంబ్లీ ఎన్నికలకు దీనికి ఏమైనా తేడా ఉన్నాయా? అవే అంశాలు ఈసారి కూడా ప్రభావితం చేయబోతున్నాయా?
ఖచ్చితంగా అబ్సల్యూట్గా తేడా ఉందండి. అసెంబ్లీ ఎన్నికల్లో Telangana కు సంబంధించిన ఎజెండా మీద చర్చ జరిగింది. ఇప్పుడు జాతీయ ఎజెండా మీద చర్చ జరుగుతుంది. కాబట్టి గతంలో kcr మీద, రేవంత్ రెడ్డి మీద లేదా bjp నాయకుల మీద చర్చ జరిగితే ఈసారి ఖచ్చితంగా మోడీ విధానాలు, మోడీ మీద చర్చ జరుగుతుంది. అట్లాగే కాంగ్రెస్ విధానాలు, రాహుల్ గాంధీ మీద చర్చ జరుగుతుంది. కాబట్టి నేషనల్ ఎజెండా పార్లమెంట్ ఎలక్షన్లో ప్రిడామినెంట్గా ఉంటుంది. ఆ తర్వాత కొన్ని Telangana ఇష్యూస్ మీద కూడా చర్చ జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పార్లమెంట్ ఎలక్షన్ల ఎజెండా వేరు, అసెంబ్లీ ఎలక్షన్ల యొక్క ఎజెండా వేరు. తర్వాత రెండో అంశం ఏంటంటే, ఇవాళ ఎన్నికల ప్రణాళికలు చూస్తే కూడా ఎట్లాగ మేము అధికారంలోకి వస్తున్నటువంటి ఉద్దేశంతో bjp అభివృద్ధి మా ఎజెండా అని చెప్పేసి వెల్ఫేర్ యాక్టివిటీస్ తక్కువ అవుపడుతున్నాయి. కాంగ్రెస్ ప్రణాళికలో వెల్ఫేర్ యాక్టివిటీస్ ఎక్కువ అవుపడుతున్నాయి. కాబట్టి రెండింటి మధ్య ఆ డిఫరెన్స్ అవుపడుతుంది. తర్వాత మరొక అంశం ఏమిటంటే, ఇవాళ రాష్ట్రంలో Telangana లో ఉండేటువంటి శక్తుల పొందికలు కూడా మార్పు వచ్చింది. ఇవాళ రెండు వామపక్షాలు దరిదాపు కాంగ్రెస్ సపోర్ట్ స్థితిలో ఉన్నది. సిపిఐ పొత్తు పెట్టుకుంది, తర్వాత సిపిఎం కూడా భువనగిరి తప్ప మిగతా చోట సపోర్ట్ చేసే విధంగా అవుపడుతుంది సూచన. అందుకని గతంలో సంస్థాన్ నారాయణపురంలో ఎట్లయితే ఎట్లా కలిసి వచ్చిందో బీఆర్ఎస్కు, అట్లాగే ఇవాళ కాంగ్రెస్కు అదనపు శక్తులు తోడవడంతో పార్లమెంట్ ఎలక్షన్లో ఇంకా అబ్సల్యూట్ అడ్వాంటేజ్గా మారేటట్టుగా అవుపడుతుంది.
మునుగోడు.
వాళ్ళ గనక 40 నుంచి 45% ఓటింగ్ పెంచుకుంటే 14 సీట్లు వచ్చే అవకాశం ఉంది. 42% పెంచుకుంటే ఒక 12 సీట్లు వచ్చే అవకాశం ఉంది. 40% నిలబెట్టుకుంటే కూడా ఒక 10 సీట్లు వచ్చే అవకాశం ఉంది. bjp కి అనుకున్నంత స్వింగ్ రాకపోవచ్చు.
ఓకే.
ఎందుకంటే నార్త్ ఇండియాలో ఉన్నటువంటిది వేరు, సౌత్ ఇండియాలో మోడీ ప్రభావం తక్కువ ఉంది. మిగతా అన్ని అసెంబ్లీ ఎలక్షన్లో కూడా రుజువైంది. కాబట్టి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా మాకు కూడా 10-12 వస్తున్నాయనేటువంటి స్థితి ఉండకపోవచ్చు, 4-5 మధ్యనే ఉండొచ్చు. కాబట్టి బీఆర్ఎస్ ఓటింగు ఖచ్చితంగా డెట్రోయేట్ అయ్యే అవకాశం ఉంది.
ఓకే.
అది ఏ మేరకు తగ్గిపోతే ఆ మేరకు మిగతా రెండు పక్షాల మధ్య ఓటింగ్ ప్యాటర్న్ చేంజ్ చేస్తే సీట్ల సంఖ్య కూడా మారే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళ నేషనల్ ఎజెండాని ప్రధానమైనటువంటి అంశం ఇవాళ పార్లమెంట్ ఎలక్షన్లో.
ఓకే. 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 కోటేశ్వరరావు గారు, రాష్ట్ర రాజకీయాలను చూస్తున్నట్లయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు తర్వాత అనే ఖచ్చితంగా ఒక పోలిక కనిపిస్తుంది, పార్టీల బలాబలాలు కానీ రాజకీయ వాతావరణం అన్ని విషయాల్లో కానీ. అయితే ఇప్పుడు అంటే రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాదు పార్లమెంటు నియోజకవర్గాన్ని మినహాయిస్తే మిగతా 16 నియోజకవర్గాల్లో కూడా త్రిముఖ పోటీ ఉంటుందా, లేక కొన్ని చోట్ల ద్విముఖ పోటీ, కొన్ని చోట్ల త్రిముఖ పోటీ ఉంటుందా? ఎలా ఉండే అవకాశం కనిపిస్తుంది?
త్రిముఖ పోటీ ఉంటుందన్నదే నా అభిప్రాయం. ఎందుకు అంటే గత ఎన్నికల్లో కూడా bjp 19% వరకు, అంటే లోక్సభ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో అంత రాలేదనుకోండి, తెచ్చుకున్నది.
మొత్తం 16 నియోజకవర్గాలు.
ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఆ 19% ఓటింగ్ అనేటువంటిది 14%కి తగ్గిపోయింది. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నట్టుగా లేదా కొంతమంది భావిస్తున్నట్టుగా ఈ నేషనల్ ఎలక్షన్స్ కనుక జనం యొక్క ప్రాధాన్యతలు భిన్నంగా ఉంటాయి అనుకుంటే ఒక 4% లేదా 5% ఓటింగ్ పెరిగినప్పటికీ అదొక ప్రధానమైనటువంటి పోటీదారుగానే ఉంటది. ఎందుకంటే మన దేశ ఎన్నికల్లో 15-20% ఓట్లు తెచ్చుకున్నటువంటి పార్టీ ఒక ప్రధానమైనటువంటి శక్తిగానే పరిగణించాలి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు. అందుకని త్రిముఖ పోటీ అనేటువంటిది డెఫినెట్ గా ఉంటది. హైదరాబాద్ లో పోటీ కూడా ఇంకా కాంగ్రెస్ బహుశా క్యాండిడేట్ ని ఖరారు చేయలేదు. అక్కడ కూడా పోటీ గట్టిగానే ఉంటుంది. గతానికంటే భిన్నంగా ఈసారి పోటీ ఉంటుంది. ఎవరు గెలుస్తారు ఏమిటి అనేటువంటి దానిలో అనేక మంది ఇప్పటికే మజ్లిస్ అనేటువంటి దానికి తిరుగులేదు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఎవరు కూడా 17 సీట్లలో 16లో ఎన్ని తెచ్చుకుంటామని చెప్తున్నారు తప్ప వేరే విధంగా లేదు. అందువల్ల త్రిముఖ పోటీ అనేటువంటిది బలంగా ఉంటది. ఆ త్రిముఖ పోటీలో రెండో స్థానం ఎవరిది, మూడో స్థానం ఎవరిది అనేటువంటిది ఇక్కడ సమస్య.
Okay okay
గత అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి ఓట్లు చూసినప్పుడు ఒక్క ఆదిలాబాద్ స్థానంలోనే bjp గణనీయమైనటువంటి స్థానాన్ని, అది కూడా అబ్జల్యూట్ మెజారిటీ తెచ్చుకున్నదేం కాదు, మూడో వంతు ఉన్నటువంటి మూడు పార్టీలు మూడు వంతులు చేర్చుకుంటే అందులో పెద్ద పార్టీగా bjp ఉన్నది. మిగిలినటువంటి 3 పార్లమెంటరీ నియోజకవర్గాల్లో సిట్టింగ్ సీట్లలో దానికి ఉన్నటువంటి బలం కూడా తగ్గిపోయింది అనేటువంటిది మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అందుకని త్రిముఖ పోటీ అయితే ఉంటది. అడ్వాంటేజ్ కాంగ్రెస్ కి పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయనేది నా అభిప్రాయం. ఎందుకంటే బీఆర్ఎస్ ఓటింగ్ శాతం కనుక ఈ పార్టీల నుంచి చేరుతున్నటువంటి వాళ్ళు లేదా ఈ సంక్షేమ పథకాలు, ముఖ్యంగా మహిళలు, హైదరాబాద్ నగరంలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటిది ఒక పెద్ద ఆకర్షణ, ఆర్థికంగా కూడా ఎంతో లబ్ధి చేకూర్చేటువంటి అంశం. అందువలన గతంతో పోలిస్తే బీఆర్ఎస్ ఓటింగ్ శాతం తగ్గుతుంది కనుక ఈసారి కాంగ్రెస్ ఓటింగ్ శాతం పెరిగి సీట్ల శాతం కూడా పెరిగే అవకాశం ఉంది.
okay sir.
త్రిముఖ పోటీ అనేది నా అభిప్రాయం.
ఓకే సత్యం గారు, రాష్ట్రంలో రాజకీయ వాతావరణం నేను ఇంతకుముందు అన్నట్టుగా అసెంబ్లీ ఎన్నికల తర్వాత పూర్తిగా మారిపోయింది. గత నెల రోజుల్లో వలసలు చాలా కనిపించాయి, ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి భారీగా నేతల చేరికలు, కూడికలు జరుగుతున్నాయి. ఈ ప్రభావం ఈ ఎన్నికల్లో కనిపిస్తుందా? ఎలా ఉంటుంది?
కళ్ళిద్దరు మారితే ఆ ప్రభావం కనిపించేది కాదు. కానీ బీఆర్ఎస్ నుంచి మాసివ్గా కాంగ్రెస్కు bjp కి షిఫ్ట్ అయ్యారు, కాంగ్రెస్కి ఎక్కువ షిఫ్ట్ అయ్యారు. తర్వాత అధినాయకులే కాకుండా లోకల్ లీడర్స్, ముఖ్యంగా బీఆర్ఎస్కు అర్బన్లో మున్సిపల్ కౌన్సిలర్స్ మాసివ్గా మారారు. తర్వాత చాలా మున్సిపాలిటీలు బీఆర్ఎస్ కోల్పోయింది. అందుకని సహజంగానే బీఆర్ఎస్ మీద కాన్ఫిడెన్స్ పోతా ఉంది ఇలా నాయకులు మారటం వల్ల. రెండోది, మారుతున్నటువంటి వాళ్ళు పార్టీని డ్యామేజింగ్ స్టేట్మెంట్స్ ఇస్తూ మారుతా ఉన్నారు. ఇవాళ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు కూడా, కౌన్సిల్ చైర్మన్ కూడా లోపాలు ఏమున్నా లోపాలు ఏమిటో చెప్పారు. అట్లా ఉండటం వల్ల రోజు రోజుకు అది డ్యామేజ్ అవుతూ వస్తుంది. తర్వాత రెండో అంశం ఏమిటంటే, తను నిర్వహించినటువంటి ప్రభుత్వ 10 ఏళ్ల కాలంలో రోజు ఒక స్కాండల్ బయటపడుతూ వస్తుంది. కవిత లిక్కర్ కానీ, ఆ తర్వాత కాళేశ్వరం కానీ, ఆ తర్వాత ఇప్పుడు పోలీసుల ఫోన్ ట్యాపింగ్ కానీ, ఇట్లా వరుసగా అటువైపు ఏం కొన్ని సంక్షోభాలు బయటపడటం, ఇటువైపు ఏం నాయకులు డ్యామేజ్ చేస్తూ మాట్లాడటం ద్వారా దరిదాపు నా అంచనా ప్రకారం ఒక 10% ఓటింగ్ బీఆర్ఎస్ కోల్పోతుంది అనేది నాకున్నటువంటి అంచనా. కాబట్టి ఇంత మాసివ్గా shift అయినప్పుడు తర్వాత జనం కూడా కాన్ఫిడెన్స్ వచ్చింది.
Okay
అసెంబ్లీలో భయపడుతూ వేశారు కాంగ్రెస్ ఓట్లు, ఇప్పుడు ధైర్యం వచ్చింది. ఎందుకంటే గెలిచిన పార్టీ కాబట్టి ఇంకా కొంత ఓటింగ్ షిఫ్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇది bjp ఏ మేరకు రాబట్టుకుంటాడు అనేటువంటిది మనం ఆలోచించాల్సినటువంటి అంశం. అయితే bjp కి ఉన్నటువంటి వేవ్ మిగతా చోట్ల కన్నా ఇక్కడ ఎందుకు తక్కువ ఉంటుందంటే, ఇక్కడ రాముడు కొత్త అంశం కాదు. భద్రాద్రి రాముడు ఆ ప్రభావం మన Telangana మీద గతంలోనే ఉంది. తర్వాత అదేవిధంగా ఇక్కడ లిటరసీ ఎక్కువ, ఎడ్యుకేషన్ ఎక్కువ, దీంతో నిర్ణయించుకోగల శక్తి ఓటర్లకు ఉంది. కాబట్టి దేశ నార్త్ ఇండియాలో ఉన్నటువంటి వేవ్ ఇక్కడ Telangana కు అంత స్పీడ్లో వర్కౌట్ అయ్యేటువంటి అవకాశం లేదు, పరిమితంగా పెరగవచ్చు. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ వలసలు అనేటువంటి ప్రధానంగా బీఆర్ఎస్ని దెబ్బ కొట్టబోతున్నాయి. అది కింది వరకు ఆ ప్రభావం ఉంది.
okay okay
కింది స్థాయి నాయకులకు ప్రత్యక్షంగా జనంతో సంబంధం నాయకులు కూడా షిఫ్ట్ అయ్యారు కాబట్టి అది disadvantage.
okay sir. Okay Koteswararao గారు, సత్యం గారు అన్నట్టుగా మొత్తం మీద ఈ ఎన్నికల్లో అందరి దృష్టి కూడా బీఆర్ఎస్ పార్టీ పైన ఉంది. గత 10 ఏళ్ళుగా అధికారంలో ఉండి ఈసారి ఓడిపోవడం వల్ల ఈసారి మళ్ళీ ఏ విధంగా పుంజుకుంటుంది, kcr వ్యూహాలు ఎలా ఉంటుందనే ఒక చర్చ మొత్తం చాలా జరుగుతుంది. అంటే మళ్ళీ తిరిగి శక్తిని కూడబెట్టుకోవడానికి, అంటే గతంలో కూడా చాలా సందర్భాల్లో బీఆర్ఎస్ పార్టీ జీరోకి పడిపోయి మళ్ళీ పైకి లేచిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి వీటన్నింటి నేపథ్యంలో పార్టీ వ్యూహాలు ఎలా కనిపిస్తున్నాయి?
ఇప్పుడు గతంలో అంటే ఒక Telangana ప్రత్యేక రాష్ట్రం కోసం ఆందోళన సాగించినటువంటి పార్టీగా దాని పాత్ర వేరు.
తర్వాత 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నటువంటి పార్టీగా బీఆర్ఎస్ వేరు అనేటువంటిది ముందు మనం గమనించాలి. ఎందుకంటే అధికారానికి వచ్చిన తర్వాత దానికి ఉన్నటువంటి జబ్బులు ఏమిటనేటువంటిది జనానికి బాగా తెలిసింది. అందువలన గత కొద్ది రోజులుగా kcr, కేటీఆర్, ఇతర బీఆర్ఎస్ నాయకుల యొక్క ధోరణి చూస్తా ఉంటే, రెండో వైపు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు, ముఖ్యంగా ఈ మేడిగడ్డ ఉదంతం కానివ్వండి, లేదా దాని మీద కేంద్ర సంస్థ చెప్తున్నటువంటి అంశాలు, అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ లో ఉన్నటువంటి అంశాలు, ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే బీఆర్ఎస్ నాయకత్వం మొత్తం మీద ఏంటంటే డిఫెన్స్ లో పడింది అనేటువంటిది స్పష్టంగా కనిపిస్తా ఉంది. దాని గురించి మేడిగడ్డ అయినా, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ అయినా, లేదా ఇటువంటి అంశాలన్నిటి గురించి, లేదా గత వైఫల్యాలు అంటే ఒక విశ్వసనీయత కోల్పోయినటువంటి పార్టీగా జనం ముందు ఉంది కనుక గతం గురించి మేము అది చేసాము ఇది చేస్తాము అని చెప్పేసి అంటే జనం నమ్మే పరిస్థితి లేదు కనుక ఎఫెన్స్ తీసుకోవడం అంటే ఎఫెన్స్ తీసుకున్నట్టుగా ఈ కాంగ్రెస్ ఏదైతే చెప్పిందో మేము డిసెంబర్ 9వ తారీఖున అధికారానికి వచ్చేటప్పుడే అప్పటికే మేము అన్ని అమలు జరుపుతామని చెప్పేసి ఏవైతే కొన్ని డేట్స్ ప్రకటించిందో వాటిని పట్టుకొని కాంగ్రెస్ ఇంకా అది చేయలేదు, ఇది చేయలేదు, అది చేయదు, ఇది చేయదు అని ఆ విధమైనటువంటి ఎఫెన్స్ తీసుకుంటా ఉంది. అది ఫలిస్తుందని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే జనం కూడా చెప్పినటువంటి వాగ్దానాలను అమలు జరపడానికి కొంత టైం ఇస్తారు. ఆ టైం ఇవ్వడానికి ఎందుకు ప్రధానమైనటువంటి కారణంగా ఎందుకు నేను భావిస్తున్నానంటే, ఈ వాగ్దానాలన్నీ అమలు జరపడానికి అవసరమైనటువంటి నిధులు భారీ మొత్తంలో కావాలి. ఈ భారీ మొత్తంలో కావాల్సినటువంటి నిధుల్ని ఎట్లా సమీకరిస్తారు, ఉన్నటువంటి నిధుల్ని ఏ విధంగా వేస్తారు అనేటువంటిది ప్రథమ బడ్జెట్ ప్రవేశపెడితే కానీ మనకు తెలియదు. కానీ ఆ బడ్జెట్ వరకు కూడా ఆగకుండా, ఆ ధోరణి ఏంటో కూడా తెలుసుకోకుండా ఎన్నికలు వచ్చాయి కనుక ఇవాళ బీఆర్ఎస్ నాయకులు వాటి మీద పెద్దగా మాట్లాడుతున్నారు. అది జనంలో పేలేటువంటి అంశం కాదు.
Okay sir.
ఆ బీఆర్ఎస్ ఆ వ్యూహం అనేటువంటిది దానికి పెద్దగా ఫలించదు అనేటువంటిది నా అభిప్రాయం.
Okay
రెండోది, దాని మీద వస్తున్నటువంటి ఆరోపణలు ఇవన్నీ కూడా సైమల్టేనియస్ గా ఒక విధంగా చెప్పాలంటే ఉక్కిరి బిక్కిరి అవుతా ఉంది.
okay okay sir.
ఆ పార్టీ నాయకులు నామినేషన్ల ఉపసంహరణ వరకు ఎంతమంది క్యాండిడేట్లు మారుతారనేటువంటి ప్రశ్న కూడా ఉంది.
Okay sir.
లేదా ఆ లోపల టీఆర్ఎస్ నుంచి వెళ్ళిపోయేటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంతమంది ఉంటారు? మొన్న ఉదాహరణకి రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే స్వయంగా చెప్తున్నాడు, నేను ఒక్కడినే వెళ్ళేటైతే సభ్యత్వం ఏమన్నా పోతుందేమో, అందుకని మాసివ్గా అందరితో పాటు కలిసి వెళ్తారనేటువంటి పరోక్ష సందేశం కూడా ఇచ్చాడు. అందువల్ల ఎన్నికలకు ముందు అంటే నాటకీయంగా రాష్ట్రంలో కిక్కెక్కించాలంటే అలాంటి నాటకీయ పరిణామానికి ఏమన్నా కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తా ఉందా అంటే ఒక్కసారిగా మాసివ్గా ఎన్నికలకు ముందు ఎమ్మెల్యేలు లేదా ఎమ్మెల్సీలు, ఇప్పుడు గుత్తా సుఖేందర్ రెడ్డి గారి మాటలు ఇవన్నీ చూసినప్పుడు ఏంటంటే మరొక పెద్ద ఎత్తున
Okay sir.
ఫిరాయించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దాన్ని ఎదుర్కోవడానికి బీఆర్ఎస్ దగ్గర ఎలాంటి వ్యూహం లేదు అనేది మనం అర్థం చేసుకోవచ్చు.
Okay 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 Satyam గారు, అంటే కారణాలు ఏదేమైనప్పటికీ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో గత ఎన్నికల్లో దెబ్బతినడం, ఒక డిఫెన్స్ స్టేజ్లో ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్, bjp Telangana పైన పూర్తిగా దృష్టి సారించినట్టు స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఆ స్పేస్ను కవర్ చేయడానికి రెండు పోటాపోటీగా పోటీ పడుతున్నాయి. ఈ నేపథ్యంలో Telangana పైన దక్షిణాదిలో ప్రధానంగా భావిస్తున్నాయి రెండు పార్టీలు కాబట్టి ప్రధానంగా ఎలాంటి ఆశలు పెట్టుకున్నాయి, ఆ పార్టీల అంచనాలు ఏంటి, ఈ కోణంలో ఆ పార్టీల వ్యూహాలు ఎలా కనిపిస్తున్నాయి?
ఇవాళ Telangana లో ప్రధాన శక్తిగా అవతరించాలన్నటువంటి లక్ష్యం bjp కి ఉన్నది మనకు అర్థం అవుతా ఉంది. ఎందుకంటే ఒకటి బీఆర్ఎస్ అసెంబ్లీ ఎన్నికల్లోనే బీఆర్ఎస్ మెతక వైఖరి అనుసరించింది, కానీ bjp యాక్సెప్ట్ చేయలేదు. తర్వాత bjp కి ఉన్నటువంటి లక్ష్యం ఏంటంటే ఈ సందర్భంగా సీట్లు వచ్చినా రాకపోయినా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాకపోయినా బలపడాలన్నటువంటి లక్ష్యంతో గత అసెంబ్లీ ఎలక్షన్లో bjp పోటీ చేసింది. దానికి అనుగుణంగానే ఓటింగ్ శాతం పెరిగింది, సీట్ల సంఖ్య కూడా 1 నుంచి 8 పెరిగింది. అందుకని ఇప్పుడు కూడా ఎక్కడ bjp ఖచ్చితంగా ఇది సెకండ్ ఫోర్స్గా వస్తే ఫస్ట్ ఫోర్స్గా రావటం పెద్ద కష్టం కాదనేది వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయం. కాబట్టి ముందు బీఆర్ఎస్ను డ్యామేజ్ చేసి కాంగ్రెస్ తర్వాత సెకండ్ ఫోర్స్గా వస్తే ఆ తర్వాత కాంగ్రెస్ జోలికి కూడా పోవచ్చు అన్నటువంటి వ్యూహంలో ఇవాళ bjp పనిచేస్తుంది. కాబట్టి జాతీయ స్థాయి నాయకులు కూడా Telangana కు ప్రాధాన్యత ఇస్తున్నారు. మిగతా దేశంలాగానే ఇక్కడ కూడా సభలు పెట్టడం, సమీకరణలు చేయటం చేస్తూ ఉన్నారు.
Okay
మరొక వైపు ఆంధ్రాలో తెలుగుదేశం janasena పొత్తు పెట్టుకున్నట్టుగా ఇక్కడ ఇంకో పార్టీలతోటి వాళ్ళు పొత్తు పెట్టుకునే స్థితిలో లేరు. కాబట్టి దాని అర్థం, ఆ ఇండికేషన్ ఏమిటి అంటే బలపడాలి, ఒంటరిగానే బలపడాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తుంటారు. ఒక్కసారి bjp upper hand అయితే మిగతా పార్టీల వాళ్ళ నాయకులు వాళ్ళ ప్రొటెక్షన్స్ కోసం bjp లో తేలికగా చేరిపోతారు.
okay
మనకు అనేక Examples ఇతర రాష్ట్రాలు ఉన్నాయి.
okay sir.
కాబట్టి దాని దృష్ట్యా చూస్తే ఇవాళ bjp ఆ ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ వాళ్ళ అధికారంలో ఉన్న రాష్ట్రాల సంఖ్య తగ్గింది.
Okay
తర్వాత ఒకటి కర్ణాటకలో బోర్డరు శక్తులు బోర్డర్లో ఉన్నాయి. అంటే జేడీఎస్ తోటి పొత్తు పెట్టుకోవడంతో 1 or 2% difference తోటి ఇవాళ కర్ణాటక రిజల్ట్స్ వచ్చేటట్టు ఉంది, పార్లమెంట్ ఎలక్షన్ రిజల్ట్స్. ఇక్కడ Telangana లోనే కొంత అబ్సల్యూట్ స్ట్రెంత్ అవుపడుతుంది.
okay
అందుకని కాంగ్రెస్ నాయకత్వం తాము రావటమే కాకుండా రేవంత్ రెడ్డిని ఎలివేట్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తుంది. మిగతా నాయకులు కూడా రేవంత్ రెడ్డికి సహకరించే విధంగా కేంద్రం నుంచి ప్రజలు అవుపడుతుంది కాంగ్రెస్ ప్రజలు. తర్వాత రాష్ట్రంలో కూడా అధికారం కోల్పోతే 10 ఏళ్ళు ఏం Disadvantage face చేశామో అవన్నీ మంత్రులకు తెలుసు కాబట్టి రేవంత్ నాయకత్వాన్ని అబ్సల్యూట్గా యాక్సెప్ట్ చేసి వాళ్ళ పార్లమెంట్ ఎలక్షన్లో పనిచేస్తున్నాయి.
okay sir, right sir.
కాబట్టి ఖచ్చితంగా డిఎన్టీ అనేటువంటి స్థితిలో కాంగ్రెస్, bjp ఉన్నాయి.
Okay sir.
bjp ఇది డిఫెన్స్లో ఉండి మనం ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవట్లే, ఎట్లా ఓవర్కమ్ కావాలనే ఆలోచనలోనే బీఆర్ఎస్ ఉంది. కానీ దానికి బలమైన టూల్స్ దొరకటం లేదు.
Okay sir, right sir. Okay Koteswararao గారు, మొత్తం మీద అసెంబ్లీ ఎన్నికల ఈ అభ్యర్థుల కూర్పు ఎంపిక చూస్తున్నట్లయితే సామాజిక సమీకరణాలు, ధన ప్రభావం ఎన్నికల్లో ఈ పోలింగ్ నాటికి ఎలా కనిపించే అవకాశం ఉంది సార్? క్లుప్తంగా అయిపోయింది సార్,
సామాజిక సమీకరణాలు అంటే Telangana లో ఉన్నటువంటి సామాజిక సమీకరణాలు వేరు, ఉత్తర భారతంలో ఉన్నటువంటి సామాజిక సమీకరణాలు వేరు, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సామాజిక సమీకరణాలు వేరు అనేది మనం గమనించాలి.
బ్రీఫ్ అయిపోయింది sir.
ఇది ఒక ప్రత్యేకమైనటువంటిది. మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఇక్కడ ఉన్నటువంటి సామాజిక సమీకరణాలు భిన్నంగా ఉన్నాయనేటువంటి ఒకటి. ఇక డబ్బు అంటారా, డబ్బు అనేటువంటిది పెద్ద ఎత్తున రంగంలోకి వచ్చేటువంటి అవకాశం ఉంది.
Okay sir,
ఎందుకంటే మూడు పార్టీలు కూడా డబ్బున్నటువంటి అభ్యర్థుల్ని ఎంపిక చేసుకొని రంగంలోకి దించాయి.
okay sir,
ఎందుకంటే గెలుపు అనేటువంటిది మూడు పార్టీలు కూడా ప్రధానంగా భావిస్తున్నాయి కనుక గతంలోనే మనం చూసాం, మరొక మునుగోడు ఎన్నిక మాదిరి ఈసారి పార్లమెంట్ ఎన్నికలు కూడా Telangana లో ఉండబోతున్నాయా అనే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది.
okay sir, thank you sir. Conclude చేయండి sir.
ఎందుకంటే ఆ విధమైనటువంటి క్యాండిడేట్స్ ని రంగంలోకి దించారు.
Okay sir,
చావో రేవో అనేటువంటి పరిస్థితి ఉంది కనుక దేనికైనా తెగించే విధంగా ఉన్నారనేది నా అభిప్రాయం.
yes sir, okay sir, okay sir, thank you Koteswararao గారు, సత్యం గారు. ఇది నేటి ప్రతిధ్వని.